నమస్కరిస్తూ, అదేవిధంగా నాతో పాటు పాల్గొన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ బీసీ కుటుంబ సభ్యులకు నమస్కరిస్తూ, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇరవై నెలల తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చి మేమేదో బీసీలకు గొప్పగా చేసినామని చెప్పేసి చెప్పే ప్రయత్నం నిజంగా కూడా చాలా సిగ్గుచేటు. ఇది పూర్తిగా కూడా బీసీలను మరి ఒక మోసం చేసే కుట్ర తప్ప అసలు ఎన్ని మోసానికి ఎన్ని పదాలు ఉంటే అన్ని పదాలు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని మాటలు అనంటే తెలుగు పదాలలో అన్ని మాటలు అనొచ్చు. ఒక బీసీలను పూర్తిగా కూడా ఒక నయవంచన గురి చేసి ఒక మోసం, ఒక కుట్ర, ఒక దగా చేసిందని చెప్పేసి చెప్పవచ్చు. ఇవాళ మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చిర్రు, ఆర్డినెన్స్ తీసుకొచ్చిందని ఇరవై నెలలు కాలయాపన చేసిర్రు. అసెంబ్లీలో తీర్మానం పెట్టి మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం. మీరు ఆర్డినెన్సే తీసుకొచ్చేది ఉంటే అప్పుడే కేబినెట్ పెట్టి ఈ ఆర్డినెన్స్ను మరి అప్పుడే తీసుకురావచ్చు. మరి ఇరవై నెలలు ఎందుకు కాలయాపన చేసినట్టు? అంటే బీసీలు అంటే చిన్న చూప, బహుజనులు అంటే అసలు మీకు పట్టదా? రాజ్యాధికారం బహుజనులతోటి కావాలి తప్ప బహుజనుల గురించి ఆలోచించరా అని చెప్పేసి మా బీసీ నాయకుల పక్షాన మా బీసీల పట్ల మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా అసలు మీరు బీసీలకు ఏం చేసిర్రు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఒక్కొక్కరు అయితే బీసీలకు ఇలా బీసీల ప్రభుత్వం బీసీలకు అది చేసింది ఇది చేసింది కృతజ్ఞత సభలు అసలు ఎందుకు పెట్టుకుంటుర్రు అని చెప్పేసి మేము బీసీల పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా పూర్తిగా కూడా బీసీల పక్షాన నిలబడి బీసీలకు న్యాయం చేసింది అని అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది సంవత్సరాల పాలనలో మరి బీఆర్ఎస్ పార్టీ బీసీల పట్ల ఉండి బీసీల ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు పది సంవత్సరాల కాలంలో. ఎందుకనంటే ఇవాళ బీసీలకు ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కింద దాదాపు వెయ్యి కోట్ల నిధులను కేటాయించింది మరి ఆనాడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా బీసీలలో అనేక కులాల వాళ్ళు ఉన్నారు. ఇలా అనేక కుల వృత్తులకు జీవం పోసి వాళ్ళ ఒక జీవిత ఉపాధికి మనుగడకు మరి ఊతమిచ్చింది ఇలా కేసీఆర్ గారు. ఎందుకంటే బీసీలలో అనేక కులాలు ఉన్నాయి, ఉపకులాలు ఉన్నాయి. మరి అందరూ కూడా మళ్ళీ వారి వృత్తిపరంగా మరి వాళ్ళు బతకాలి అని చెప్పేసి కేసీఆర్ గారు దూరదృష్టితో ఆలోచించి ఇలా చిన్న చిన్నగా మరి స్ట్రీట్ వెండర్స్ కూడా అమ్ముకునే వాళ్ళకు పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు మరి మరి లోను రీపేమెంట్ లేకుండా కూడా ఇచ్చి ఆదుకున్న ఘనత కేసీఆర్ గారు. మరి అసలు మీరేం చేసిర్రు వచ్చిన ఈ ఇరవై నెలల్లో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా బీసీలలో గంగపుత్రులు ఉంటారు. గంగపుత్రులు ఉంటే ఇవాళ వాళ్ళకు మత్స్యకారులు అని చెప్పేసి గుర్తింపిచ్చి చెరువులను మిక మిషన్ కాకతీయ ద్వారా మంచిగా చేసి నీళ్ళ విప్లవానికి శ్రీకారం చుట్టి ఇలా చేపలు పంపిణీ చేసి వాళ్ళ వృత్తి మీద వాళ్ళు బతికే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికే విధంగా మరి మొబైల్ మరి మార్కెటింగ్ చేసుకునే విధంగా మొబైల్ వ్యాన్లు మరి అదేవిధంగా వెహికల్స్ ఇచ్చి ఆదుకున్న నాయకుడు కేసీఆర్ గారు. మరి ఇవాళ మీరు ఏం చేసిర్రు? అసలు చెరువులలో నీళ్లు లేకపాయే, చేపలు లేకపాయే. దీన్ని మేము మా గంగపుత్రుల పక్షాన, మా ముదిరాజుల పక్షాన మరి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసి అడుగుతున్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రజకులను చూసుకున్నట్టయితే రజకులకు మరి వాళ్ళ వృత్తి మీద వాళ్ళు బతకాలి అని చెప్పేసి వాళ్ళు ఇవాళ సమాజానికి పట్టిన మురికిని తొలగించాలన్నాడు అన్నాడు కేసీఆర్ గారు ఏ విధంగా ప్రయత్నం చేసిర్రు. ఇవాళ ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు లేకుండా మనం బయటకు అడుగుపెట్టే పరిస్థితి లేదు. అటువంటి రజక సోదరులకు కూడా మరి ఇలా దోబిఘాట్లు ఇచ్చి వాళ్ళకు కూడా గొప్పగా ఆదరించి మరి మంగళ వాళ్ళకు, సాకలి వాళ్ళకు రెండు వందల యాభై యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చి కూడా ఆదుకున్న ప్రభుత్వం మరి కేసీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగింది. మరి మీరేం చేసిర్రు మా బీసీలకు అని చెప్పేసి, మా చాకలి మంగలి వాళ్ళకు ఏం చేసిర్రు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ మా యాదవులు ఉన్నారు. యాదవులకు మరి ఆనాడు కేసీఆర్ గారు వృత్తి మీద ఆధారపడ్డ ప్రతి ఒక్క మరి గొల్ల కుర్మలు కూడా వాళ్ళు బతకాలే ఊర్లలో, వాళ్ళు ఉంటేనే మనం బాగుపడతాం, వాళ్ళ ఆశీర్వాదం మన గ్రామానికి అవసరం ఉంటుంది అని చెప్పేసి మరి అంతరించిపోతున్నది కుల వృత్తులు అని చెప్పేసి వాళ్ళకు మరి గొర్రెలిచ్చిన ఘనత మరి కేసీఆర్ గారు. అదేవిధంగా బహుజన బిడ్డలకు మరి పాడి పశువులు ఇచ్చిన ఘనత మరి కేసీఆర్ గారిది. అదేవిధంగా మేదర్ సంఘం ఉంటే వాళ్ళు కూడా అనేక పనిముట్లు ఇచ్చి మళ్ళీ మరి వృత్తి జీవనం కొనసాగించే విధంగా చేసిర్రు. ఇలా పద్మశాలులు ఉంటే కేంద్రమేమో ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ విధించింది. ఇలా చేనేత నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సిరిసిల్ల అంటే ఉరిసిల్లగా మారింది. వాళ్లకు చేనేత బంధు అని చెప్పేసి ఇవాళ మరి కేటీఆర్ గారు మన మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళకు హ్యాండ్లూమ్స్ ఇక్కడ పవర్లూమ్స్ ఏర్పాటు చేసి మరి వాళ్ళను గొప్పగా ఆదుకొని వాళ్ళ కుటుంబంలో మరి సంతోషాన్ని నింపినటువంటి ఘనత కేసీఆర్ గారిది, కేసీఆర్ గారి ప్రభుత్వంది, బీఆర్ఎస్ పార్టీదని గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. మీరేం చేసిర్రు మా పద్మశాలీలకు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా అత్యధికంగా అన్ని వర్గాలలో రైతులు ఉంటారు. మరి మున్నూరు కాపులో కూడా ఎక్కువ రైతు వర్గం మరి భూమిని నమ్మి మరి సేద్యంని నమ్మి మరి సాగు చేసేటువంటి జీవనం మరి వారి ఒక జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అటువంటి రైతన్నలను మరి ఇలా చెరువులలో నీళ్లు లేవు, కాలువలలో నీళ్లు లేవు, కరెంటు చక్కగా వస్తలేదు. మరి అటువంటి రైతన్నకు నువ్వు ఏం చేసినావు? ఇచ్చినట్టే ఇచ్చి మొండి చేయి చూపినావు. ఇలా రైతు రుణమాఫీ ఏది?
ఏమీ లేదు. చెప్పుకునే ప్రయత్నం చేస్తారు, మభ్యపెట్టుకునే ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఇవాళ కనీసం అంబేద్కర్కు దండేయని పరిస్థితిలో మీరున్నారు. మేము ఆత్మగౌరవంగా బలుగు బడుగు బలహీన వర్గాల ప్రజలం అందరం కూడా మేము ఎంతో ఆదర్శంగా తీసుకుంటాం. ఒక దైవంగా భావించేటువంటి అంబేద్కర్ గారికి నూట ఇరవై ఐదు అడుగుల తోటి హైదరాబాద్ నడిబొడ్డున కడితే ఒక దండ కూడా వేయలేని పరిస్థితి ఉంది. ఇలా ఇలా దళితులు ఉన్నారు. దళితులకు పది లక్షలు ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పేసి కేసీఆర్ గారు ఆలోచిస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా దళితుల ఓట్ల కోసం మాట్లాడారు. ఇలా దళిత బంధు ఎక్కడ అని చెప్పేసి మా బహుజన బిడ్డలు దళితుల పక్షాన అడుగుతూ ఉన్నాం. మరి ఇన్ని కార్యక్రమాలు చేసిర్రు, మీరు ఏం చేసిర్రు బీసీలకు అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వాన్ని మా బీసీ నాయకులందరి పక్షాన, మా బీసీల పక్షాన మీడియా ద్వారా చూస్తున్న ప్రజలు కూడా గమనించాలి. ఇలా పెంచుతున్న పెన్షన్లలో అత్యధికంగా కూడా మరి అట్టడుగు వర్గాల ప్రజలే ఉంటే ఆ పెన్షన్ వస్తే అంతో ఇంతో కొడుకు కోడలు పెట్టకుండా చూసుకుంటారని గొప్ప మనసుతో ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి రెండు వేల పదహారు ఇచ్చిర్రు, అదే రెండు వేల పదహారు నడుస్తున్నది తప్ప పెంచుతా అని చెప్పారు. మీ ఓట్ల కోసం మరి ఆశపడతారని ఓట్లేస్తారని మీరు చెప్పిన నాలుగు వేల పెన్షన్ ఎక్కడ కూడా పెరగలేదు. ఇలా దా వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తప్పకుండా మా పెద్దవాళ్ళ ఉసురు కూడా తప్పకుండా తగులుతుంది. ఇలా విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షలు ఇస్తా అన్నారు, పూర్తిగా కూడా అన్నింటిలో ఫెయిల్ అయిపోయినారు. ఇలా మళ్ళా స్థానికలో సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇది ఒక డ్రామా తప్ప దీంట్లో చేసింది ఒరిగింది ఏమి లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. కనీసం ఇప్పుడైనా కూడా కళ్ళు తెరిచి నేను ఏం పరిపాలన చేస్తున్నా, ప్రజలకు ఏం చేస్తున్నా అని ప్రతి డిపార్ట్మెంట్లో రివ్యూ చేసి బహుజన బిడ్డలను మరి ఆదరించినట్టయితేనే, వాళ్ళకు ఉన్నటువంటి మరి సోర్స్ ఏదైతే ఉందో కలిగించినట్లయితేనే మీకు బతుకు మరి ముందు ఫ్యూచర్లో పట్టగట్టగలుగుతారు తప్ప లేకపోతే ప్రజలన్నీ కూడా గమనిస్తారు, తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. మా బీసీల పక్షాన మేము అందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.